ఫ్రెండ్స్, మనము ఎగ్స్ తీసుకున్నాము. ఎగ్స్ తీసుకొని బాయిల్ చేపించి అట్లాగే మన పెద్ద పిల్లలకి పురుగులు తీసుకున్నాను అనమాట. ఈ బాక్స్లో పెట్టుకుంటున్నాను. ఎగ్స్ తెచ్చిన బాక్స్ అనమాట. బిఎస్ఎఫ్ లార్వా ఎగ్స్ ఉంటాయి కదా, అవి తెచ్చిన బాక్స్లో మొత్తం మన బిఎస్ఎఫ్ లార్వా నుంచి తయారు చేసిన పురుగులు, ఆ పురుగులు తయారు చేస్తున్నాం కదా, దానివి ఇంకా కన్వర్ట్ అవుతున్నాయి అవి ఈగల లెక్క. ఇంకా కాలే, ఒకటి కూడా కాలేదు. కాకపోతే మన పెద్ద పిల్లలకి కొద్దిగా అవి ఇష్టం అనమాట పురుగులు, అందుకని మొత్తం తీసి దీంట్లో ఎక్కేసుకుంటున్నాను అనమాట. కొన్ని తీసుకెళ్ళి వాటికి కూడా పెడితే అవి కూడా బాగా తింటాయి కదా అని చెప్పి అవన్నీ తీసుకెళ్తున్నాను అనమాట. ఈ బాక్స్లోనే మొత్తం మన ఇవి బ్లాక్ ఉన్నాయా, ఇవన్నీ వీటిలో నుంటే వస్తాయి అనమాట ఆ ఈగలు. అవి పెద్దగా ఉంటాయి, దాని ద్వారా అవి ఎగ్స్ పెడతాయి, అవి కన్వర్ట్ అవుతుంటాయి అనమాట. Black soldier fly. ఇక్కడ ఒక్కొక్క డబ్బాలో ఇవి ఎగ్స్ తెచ్చిన బాక్స్ అనమాట. నేను ఇంకా తీసిలేకుంటే అవి ఇంకా బాక్స్ లేక ఇంకా ఇది కనపడిస్తే దీంట్లోనే పెట్టుకుంటున్నాను అనమాట. ఇక్కడ ఉన్న ఎగ్స్ ఇవి అన్ని పురుగులన్నీ తీసేసుకుంటా, తీసేసి మొత్తం ఈ బాక్స్లో పెట్టేసుకుంటాను అనమాట. ఇవి బాగా ఇష్టంగా తింటాయి అనమాట మన పిల్ల, ఇవి కోడి పిల్లలన్నీ. చిన్న దాంట్లోకి వేయట్లేదు, పెద్ద దాంట్లోకి ఒకటి వేస్తాం. ఇంకా చిన్న దాంట్లోకి నెక్స్ట్ ఉంటాయో ఉండవు మరి. ఇవి బాగున్నాయి, పిల్లలు బాగున్నాయి, కానీ ఈ పురుగులు తినకూడదు, చిన్న వాటికి వేయకూడదు. చూద్దాం, ఇంకా మొత్తం బాక్స్లోనే వేసుకుంటా. కొద్దిగా పెద్దగా అయిన పిల్లలకైతే వేస్తాను నేను ఇవి. మీరు చూడొచ్చు, ఇవి కొద్దిగా పెద్దగా అయినాయి. లార్వా స్టేజ్ నుండి ప్యూపా స్టేజ్కి, ప్యూపా నుంచి ప్యూపాకి కన్వర్ట్ అవుతున్నాయి కొన్ని. ఆ ఫుడ్ని బట్టి చేంజ్ అయిపోతున్నాయి అనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క సైజులో ఉంటుంది అనమాట. అవన్నీ చేంజ్ అయిపోతున్నాయి మీకు. ఇంకా నేను ఇంకా అవి కన్వర్ట్ అయ్యేలోపు మన పిల్లలు చనిపోతే ఇబ్బంది అని చెప్పి హెల్తీ ఫుడ్ కోసం ఇవి పెట్టేస్తుంటాను అనమాట. అవి చాలా రోజులు ఇప్పటికే పెట్టబట్టి ఇంకా రావట్లేదు ఈగలు అని చెప్పి మనకు ఎగ్స్ తెచ్చిన బాక్స్ అనమాట ఇది. మామూలుగా దీంట్లోనే పెట్టేస్తాను. మన షెడ్కి వచ్చేసినాను. మన షెడ్కి వచ్చేసి ఇవన్నీ పెట్టనీకి వెంటనే వచ్చేసినా అనమాట. మార్నింగ్ ఉప్మా ఒకటి వేసింటి కదా, ఇప్పుడు ఇవన్నీ పెట్టేస్తామని మన లోపలికి వెళ్తాను చూడండి. లోపలికి వెళ్ళి మన పిల్లలు ఉంటాయి కదా, ఇవి ఇవి ఇవన్నీ ఇక్కడ పెట్టేసిన. ఇక్కడ లోపల మన పిల్లలు అయితే వచ్చేసినాయి. ఇది ఒక పిల్ల మాత్రం అసలు నిలబడట్లేదు అనమాట. ఇది నిలబడట్లేదు అని చెప్పి నేను ఇంకా తీసి పక్కకు పెట్టేసిన అనమాట. మూసేసిన. ఇది చనిపోతుందేమో కానీ అనుమానంతో ఉండవు అనమాట. అవి అట్లా పడినాయంటే అస్సలు ఉండవు. కాకపోతే ఇవి అన్నీ మిగతావన్నీ బాగున్నాయి, హెల్తీగా ఉన్నాయి అనమాట. ఇప్పటి వరకు అయితే ఫస్ట్ ఒకటి ఇంక్యుబేటర్లో పడి చనిపోయినది. ఇంక్యుబేటర్ల పైన బాక్స్ ఉంటుంది కదా, ఆ బాక్స్లో వాటర్ ఉంటాయి అనమాట. దాంట్లో పడి చనిపోతుంటాయి. ఒక్కటి చనిపోయింది అట్లా. ఇప్పుడు వరకు అయితే ఏం చనిపోలేదు, ఇది ఒక్కటే అడ్డం పడిపోయింది. ఇది ఉంటుందో ఉండదో తెలీదు అనమాట. ఎందుకంటే ఇట్లా పడిందంటే ఒక వన్ అవర్ లోపు చనిపోతాయి కంపల్సరీ, ఇంకా లేయకోకుండా అట్లే. సరే అని చెప్పి నేను ఇంకొక బౌల్ తీసుకొని దీని నిండా మొత్తం ఎగ్స్ ఉంటాయి కదా, మనం తెచ్చిన బాయిల్డ్ ఎగ్స్ అన్నీ మొత్తము నీట్గా తీసుకొని ఫస్ట్ ఇది నూక ఉంటుంది కదా, బియ్యం నూక, అది కొద్దిగా తీసుకున్నాను. అది తీసుకొని మొత్తం మన ఇప్పుడు తెచ్చుకున్న బౌల్ ఉంది కదా, మన ఈ బౌల్లో పెట్టి వేసి కొద్దిగా మన ఎగ్స్ నాలుగు తెచ్చినా ఇప్పుడు ప్రస్తుతానికి నాలుగు ఎగ్స్ వేస్తున్నాను. మొత్తము నీట్గా మెత్తగా అంతా నుసి మాదిరి చేసేస్తున్నాను అనమాట. వాటికి తినడానికి అనుకూలంగా ఉండడానికి ఎంత నీట్గా ఎంత చేసుకుంటే అంత మంచిదన్నమాట మనకి. మొత్తం నీట్గా మొత్తం మెష్ మాదిరి చేసేసి వీటికి వేసేస్తున్నా చూడండి. ఇక మొత్తం తింటున్నాయి ఎంత బాగా. ఇప్పుడు ఫస్ట్ వేస్తున్నాయి. ఇంతవరకు అయితే ఫుడ్ అవి ఉప్పును కోటేసి ఇంటిని అది కూడా వేయాలంటే ఇంకా ఇది తెచ్చే వరకు ఇబ్బంది తలు వన్ డే అంతా ఏం తినలేదు, ఏమి వాటర్ తాగలేదు అని చెప్పి అప్పటికప్పుడు ఉప్మా నొక్కు వేసినాను. ఇంకా ఎగ్స్ బాయిల్ చేసుకొని వచ్చినాను అనమాట. వచ్చి మొత్తం వేసేసినాను. వేసేసి ఇక్కడ మనం ఇక్కడ చూస్తే తర్వాత రెండు పిల్లలు వచ్చేసినాయి. ఈ రెండు పిల్లలు ఒకటి బాగున్నాయి. మనం దీంట్లోనే అది వేద్దామని అనుకుంటున్నాను అనమాట. ఇంకా లోపలైతే మొత్తం ఇవన్నీ ఉన్నాయి, మొత్తం బాగానే ఉన్నాయి. అన్నీ అన్నీ తింటున్నాయా లేదా అని చెప్పి గమనిస్తున్నాను అనమాట. అన్నీ బాగానే తింటున్నాయి అనమాట అంతా. దీనికి కూడా వేస్తున్నాను, మా బయట ఉన్న పిల్లలకి కూడా, పిల్లలు తల్లికి కూడా కొద్దిగా మిగిలింటే అది కూడా వేసేస్తున్నాను అనమాట. అవి తింటాయి అనమాట బాగానే. ఇంకా తల్లి తింటే ఏం తింటే అది తింటాయి తల్లి తల్లి మొత్తం దానికి పెడుతుంది, అవి తింటుంటాయి అనమాట. అవి చూడొచ్చు మొత్తం ఎంత బాగా తినిపిస్తుంది. అవి తింటుంటాయి, ఇవి తింటాయి. వైట్ వైట్ది మాత్రమే చిన్న చిన్న ముక్కలు చేసి వాటికి పెడితే అవి తింటుంటాయి అన్నమాట. బయట ఉన్న పిల్లలు ఇవి దగ్గర దగ్గర వన్ వీక్ టెన్ డేస్ పిల్లలు అనమాట. వన్ వీక్ టెన్ డేస్ పిల్లలు. ఇప్పుడు పుట్టిన పిల్లలు సేమ్ ఒకటే లెక్క కనిపిస్తున్నాయి, నాకే కనిపిస్తున్నాయి, మిగతా వాళ్ళకి కూడా అట్టే కనిపిస్తున్నాయి తెలియదు అనమాట. బయట నాకు తెలిసి వన్ వీక్ పైన అయినాయి ఇవి పుట్టి కూడా, వన్ వీక్ టెన్ డేస్ అట్లా ఉంటాయి. ఇవి చూస్తే ఈరోజు పుట్టిన పిల్లలు కూడా సేమ్ అంతే సైజే కనబడుస్తున్నాయి. ఇక్కడ బయట ఇవన్నీ పాత బ్యాచ్ అనమాట, దీని పిల్లలు అనమాట. ఫస్ట్ ఇంక్యుబేటర్ ఒకసారి ఉండేటివి, ఆ లోపల కేజీలో ఉండేటివి ఇంకా ఫస్ట్వి. ఇంకా ఇవి బాతులు మన బయటివి. ఇంకా మళ్ళా మన మొత్తం ఇదంతా ఉన్నాయి కదా, తింటున్నాయా లేదా ఎట్లున్నాయి ఇవి అని చెప్పి దీని లోపల ఉండేటివి మెత్తగా అయిపోయి చనిపోయినది ఎక్కువగా. ఇంకా ఇవి చూస్తే బాగానే ఉన్నాయి ప్రస్తుతానికి. ఇంకా ఇది ఒక్కటి ఇది బతికే ఉందో పోయిందో చూడాలి. ఇంకా ఇదైతే బతికే ఉందన్నమాట. ఈ పిల్లలైతే ఇంతవరకు అయితే చనిపోలేదు. ఇంకా ఇది ఇట్లే ఉంటే చనిపోతుందేమో, ఇంక్యుబేటర్లన్నా పెట్టేద్దామని చెప్పి ఇంక్యుబేటర్లన్నా పెట్టేస్తా. ఓకే, లేదంటే దీంట్లోనే వదులుదామంటే ఏది మెత్తగా ఉంటే అది దీంట్లో పెట్టకూడదు అని చెప్పి విన్నా అనమాట నేను. సర్లే దీంట్లో ఇంక్యుబేటర్లో పెట్టాలా ఎక్కడ పెట్టాలా దీన్ని అర్థం కావట్లేదు అనమాట. బయట వదిలేసినా గిన్నె మూసినా ఏం మూసినా చనిపోయలేదు.
సరే ఇప్పుడు ఇది చూస్తే నిలబడట్లేదు, ఎంత ట్రై చేసినా నిలబడట్లేదు, అడ్డం పడుకునే ఉంటుంది కానీ బతికే ఉంటుంది అంత. సరే అని చెప్పి దీంట్లో పెద్దగా ఉన్నాయి కదా, ఇవి ఎట్లా చనిపోతున్నాయి కదా, దీంట్లో వదిలేసిపోదామని చెప్పి దీంట్లో వదిలేసిపోతా ఊకేందుకు. ఇదిగో చూడండి ఈడనే ఉంది చూడండి, అది లేవలేదన్నమాట, అట్లా లేచి నిలబడలేదు, ఎందుకో ఏమో తెలియదు, పుట్టినప్పటి నుండి అంతే. ఇంకా సరే అని ఇవన్నీ మొత్తం క్లోజ్ చేసేసుకొని అన్నీ బాగున్నాయి. ఇంకా మన పిల్లలు ఇవి ఉన్నాయి కదా పెద్దవి, వీటికి తెచ్చిన పురుగులు ఉన్నాయి కదా, మనం మనం తెచ్చిన ఈ బిఎస్ఎఫ్ లార్వా పురుగులు మొత్తం తీసుకొని మన పిల్లలు దీనిలోకి వేసేద్దాం అనమాట. ఈ తల్లి పిల్లలకి వీటికి చాలా ఇష్టం అనమాట, మొత్తం వీటికంతా వేసేస్తున్నాను. ఇదిగో ఈ పిల్లలకి కూడా ఇవి కూడా తింటాయి అనమాట, ఇవి తల్లి తినిపిస్తుంటాయి దాంట్లోకి. ఇదిగోండి మొత్తం ఎంత బాగా తింటున్నాయో చూడండి. ఇంకా వీటికైతే ప్రాణం అనమాట ఇవి పురుగులు. ఇవి కోడి పిల్లలు ఇంకా ఎందుకో కేజీలు వేసినాడు అనమాట. ఇవన్నీ దీంట్లోన ఇంకా దీంట్లోకి వేసేస్తున్నాను మొత్తం. ఇవన్నీ బాగా తింటాయి అనమాట మొత్తం, ఇవి బాగా ఇష్టంగా తింటుంటాయి. ఇంకా రైస్ తెచ్చింటే రైస్ మొత్తం వేస్తున్నాను రైస్ కూడా దీనిలోకి. బాతులు మొత్తం గేట్ తెరిస్తే గేట్ లోపలికి వస్తాయి, గేట్ బయటకు వస్తాయి. ఈ పురుగులన్నీ దీనిలోకి వేస్తున్నాను మొత్తం కంప్లీట్. బయట ఉన్న పిల్లలకి కూడా కేజీలో ఉండేటివి కాకుండా బయట ఇప్పుడు బాతులు ఇవన్నీ ఉండే ఇక్కడ వీటికి కూడా వేసేస్తున్నాం మొత్తం. ఇక్కడ కూడా మొత్తం బాగా తింటుంటాయి అన్నమాట. సరే అని చెప్పి ఇంకా ఇవి బయట తింటుంటాయి. బాతులు మొత్తం లాకేసినాను వీటి జోలికి రాకుండా, ఎందుకంటే బాతులు వాటిని పట్టుకుంటుంటాయి అన్నమాట. ఇవి కూడా మొత్తం తినేస్తున్నాయి. ఇంకా పురుగులు అయిపోయాయి, ఈ పిల్లలు అయిపోయాయి, అంతా అయిపోయాయి. ఇంక్యుబేటర్లో కూడా ఉంది, లైట్లు అన్నీ కరెక్టే ఉన్నాయి, అన్నీ బాగున్నాయి. అన్ని పిల్లలు అయితే ఇప్పుడు ప్రస్తుతానికి హెల్తీగా ఉన్నాయి, ఒకటి మాత్రమే అది నిలబడట్లేదు అనమాట. అందుకే సపరేట్ చేసేసిన అనమాట, దాంట్లో వాడేసిన. ఇంకా దీంట్లోనే వేసిన అది పిల్ల అది అట్టే ఉందన్నమాట. అన్నీ ఇక ఆడ పడిపోయింది చూడండి వాటర్ దాని పక్కన. మన బాతులు బయట బాతులు ఉన్నాయి కదా, వీటికి వాటర్ లేవు తాలేదు, మొత్తం వాటర్ వదిలితే కొద్దిగా బయట స్విమ్మింగ్ చేసుకుంటూ ఆడుకుంటూ ఉంటాయని చెప్పి మొత్తం బోర్ వేసి మన బాతుల కోసం కింద వాటర్ పట్టేస్తాను అనమాట. ఇక్కడ మొత్తం వాటర్ అనేవి ఉంటే వాటికి వాటర్ ఉంటే చాలు, ఫుడ్ వాటర్ ఫుడ్ వాటర్ అవి రెండు ఉంటే చాలు వాటికి. ఎందుకంటే చాలా ఇష్టం దానికి, ఫుడ్ ఇష్టమే వాటర్ ఇష్టమే. ఇంత తింటే ఇంత తాగుతాయి, ఇంత తింటే ఇంత తాగుతాయి. ఎందుకంటే ఇది దీంట్లోనూ ఈత కొడుతుంటాయి, ఆడుకుంటుంటాయి, అందుకని కొద్దిగా వాటర్ కంపల్సరీ పెడతాను అనమాట వీటికి. ఇంకా ఇప్పుడు చూస్తే మన పిల్లలు ఇవన్నీ బాగానే ఉన్నాయి. సరే అని చెప్పి వచ్చి చూస్తే ఇక్కడ తర్వాత పిల్ల చనిపోయిందో లేదో తర్వాత వచ్చి చూస్తున్నాను అనమాట ఈరోజే. ఇక్కడ తర్వాత వచ్చి చూస్తే కూడా ఇక్కడ పిల్ల ఇక్కడ పక్కకు పెట్టేసిన అది తీసి. ఇక్కడ చూస్తే దీంట్లో ఉన్న పిల్ల చనిపోయిందంట. అది కాదు మనం పెట్టిన పిల్ల కాదు, కాకపోతే దీని లోపల ఉన్న పిల్లనే. ఇది కూడా సేమ్ అదే ప్రాబ్లంతోనే చనిపోయింది. మామూలుగా ఇట్లా ఫుడ్ ప్రాబ్లం, మామూలుగా బయటికి బాత్రూమ్ బయటికి రాలేక ఎండిపోయింటుంది చూడు, అట్లా ఉండి చనిపోయింది అనమాట. ప్రీ స్టార్టర్ పెడతారు మామూలు, అట్లా పెడితే ఏం కాదు అని చెప్పి అంటారు అనమాట. సరే అని చెప్పి వీటికి మొత్తం ఇవి ఏమైనా హెల్తీగా ఉన్నాయా లేదా, ఇవి ఏమైనా ఇబ్బంది ఉన్నాయా అని చెప్పి మళ్ళీ వచ్చి చెక్ చేస్తున్న తర్వాత ఇప్పటికైతే అన్నీ బాగానే ఉన్నాయి.
సరే అని చెప్పి మొత్తం ఇక్కడ వాటర్ అంతా చేసుకున్నాయి కదా, ఈ పేపర్ మారుద్దాము అని చెప్పి పేపర్ చేంజ్ చేస్తాం. లేదంటే ఇంక్యుబేటర్లో దాంట్లో ఉండే కదా అవి, ఆడ ఎంత చనిపోకుంటే తీసి ఇంక్యుబేటర్లో పెట్టినా అనమాట. అయినా కూడా అది చనిపోవట్లేదు, అట్లా అని నిలబడట్లేదు, నిలబడకుండా అట్టే కింద పడి తొర్లుతూనే ఉంది. ఇంకా అలా కింద పడిపోతే అసలు నిలబడట్లేదు అనమాట. కాళ్ళ కాళ్ళల్లో అసలు బలం లేదు దాని మాదిరి. ఈ పిల్లలు చూస్తే అన్నీ హెల్తీగా ఉన్నాయి. పేపర్ మార్చేస్తున్నాను అనమాట. మొత్తం కింద అంతా తేమ తేమ ఉంది కదా, పేపర్ కంపల్సరీ మార్చాలన్నమాట. ఈ ఇరుకు దాంట్లో నాకు ఈ పేపర్ మార్చడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. అయినా కూడా అలాగే ఇంకా వాటిని అంతా సైడ్కి జరిపి పేపర్ అయితే కంపల్సరీ చేంజ్ చేస్తాను నేను. రోజు ఎప్పుడు వీలుంటే అప్పుడు we change చేస్తాను అనమాట. ఈ పిల్లలు అంతా పక్కకు జరిపి వాటర్ వీటి వాటర్ పక్కన పెడితే కూడా ఈ పక్కన పిల్లలు తాగుతున్నాయి అనమాట. ఇవి అంతా ఎగ్గు సోనా అవి ఇవి కలిపి తినేటివి కూడా వాటర్లోనే సగం వేస్తాయి అనమాట ఇవి పిల్లలు. అది పక్కకు పెట్టినాను క్లీన్ చేసేటప్పుడు, పేపర్ క్లీన్ చేసేటప్పుడు ఇవి వచ్చి తినేస్తున్నాయి, తాగుతున్నాయి వాటిని. సరే ఏమైనా తాగనిలే అని చెప్పి మనం ఏం పట్టించుకోమన్నమాట. వీటికి మళ్ళీ ఫ్రెష్గా పసుపు నీళ్ళు కలిపి పెట్టినా మొత్తం. పసుపు వాటర్ పెడితే మంచిదని పసుపు వాటర్ పెట్టేసినాను. ఆ పసుపు వాటర్ కూడా తాగుతున్నాయి, ఎందుకంటే అవి యాంటీబయాటిక్ కాబట్టి ఆ కోళ్ళకు చాలా మంచిదన్నమాట పిల్లలకి. ఇవి వీటిలో మొత్తం ఏమైనా చనిపోయినాయా అని చెప్పి మళ్ళీ చెక్ చేస్తున్నాను మళ్ళీ వచ్చినప్పుడు. ఈసారి అన్నీ బాగానే ఉన్నాయి ప్రస్తుతానికి. కాకపోతే మార్నింగ్ నేను లేనప్పుడైతే ఒకటి చనిపోయిందంట దీంట్లోన. ఆడ కూడా ఒకటి ఉంది, ఒకటి మెత్తగా ఉన్నట్టుందిగా చూడండి, రెక్కలు వాల్చేసింది ఆల్రెడీ. ఇక్కడ చూస్తే రెండు చనిపోయినాయి ఆల్రెడీ. బ్లాక్ది ఇది మనది అప్పుడు దీనిదే అనమాట. ఇప్పుడు ఫ్రెష్ పిల్లలు అయితే కాదు, ఇది మార్నింగ్ చనిపోయినది అట్లే ఉంది, ఇది తర్వాత చనిపోయింది. ఇవి పాత పిల్లలే, దీంట్లో ఉన్న పిల్లలే వీక్ అయ్యి వీక్ అయ్యి చనిపోతున్నాయి, ఎందుకో అర్థం కావట్లేదు. ఇది అక్కడ నుండి ఇక్కడికి షిఫ్ట్ చేసినా కూడా దీంట్లో ఇటువే చనిపోతాయి ఎక్కువ. ఇప్పుడు మనం ఈ ఫ్రెష్ బ్యాచ్లు అయితే ఒక్కటి కూడా చనిపోలేదు, ఒకటి ఒకటి కూడా చనిపోలేదు ఈ ఫ్రెష్ బ్యాచ్లో. ఒకటోటి నిలబడలేక ఉంది అనమాట, ఒకటోటి నిలబడలేక ఉంది. ఇంకా చనిపోయినది అంటే ఫస్ట్ ఫస్ట్ ఇంక్యుబేటర్లో మామూలు ఎగ్గులు ఉంటే బయటకు వస్తుంది, ఇంక్యుబేటర్లో వాటర్లో పడినది ఒకటే. ఇంకా అది కాకోకుండా అంటే ఏం చనిపోలేదు ప్రస్తుతానికి, అన్నీ బాగానే ఉన్నాయి హెల్తీగా. ఒకటొకటి కాళ్ళు అది అడ్డం పడిపోతుంది, అది ఎప్పుడు చనిపోయేది తెలియదు అనమాట. అన్నీ బాగా హెల్తీగా ఉన్నాయి, ఏమి ఇబ్బంది లేకుండా అన్నీ ఎంత బాగున్నాయి చూడండి. ఇటైతే మనకి మన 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 యూట్యూబ్ ఛానల్లో మామూలుగా టెంపరేచర్ ఏమైనా ఎక్కువై చనిపోతుందా అని చెప్పి అడిగిండ్రు అనమాట ఒక అన్న. సర్లే అని చెప్పి చూస్తే ఇరవై తొమ్మిదే ఉంది చూడు బ్రదర్. టెంపరేచర్ అయితే ఎక్కువ ఏం లేదు, ఎందుకంటే ఈ వైర్ కింద వదిలినా చూడు వైట్ ఇక్కడ కనిపిస్తుంది కదా మీకు వైట్గా వైరు కింద మన కోడి పిల్లల టెంపరేచర్ ఎంత ఉంది ఎంత లేదని చెక్ చేసుకుంటామంట. ఓకేనా, thank you, bye friends. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. నెక్స్ట్ డే ఏం జరుగుతుంది అనేది మొత్తం మీకు.